ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణం లోతువానికుంట వద్ద బిఎంఆర్ నగర్ కు మరుగు కాలువ నిర్మాణం చేస్తుండగా ఏజీపీ గ్యాస్ పైప్ లైన్ leak అయి భారీ శబ్దం రావడంతో పట్టణ ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఏం జరిగిందో అర్థం కాకపోవడంతో స్థానికులు పెద్ద ఎత్తున గుమికూడారు. విషయం తెలుసుకున్న పోలీసులు, మున్సిపల్ కమిషనర్ ఘటనా స్థలానికి చేరుకుని ఏజీపీ గ్యాస్ సిబ్బందికి సమాచారం ఇచ్చి ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకున్నారు. ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో పట్టణ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అయితే లోతువానిగుంట ప్రజలు బిఎంఆర్ నగర్ మరుగు కాలువ నిర్మాణం తూర్పు దిశగా మురుగునీరు వెళ్లే విధంగా నిర్మించాలంటూ ఆందోళన వ్యక్తం చేశారు.
నిజమే, మమ్మల్ని కాదని చెప్పలా నేను. సార్ ఒక చేస్తున్నాడు, నేను ట్రై చేస్తాను. నెక్స్ట్ తిరగాల, మేమే తిరగాలని మేము అన్నం తినబడలే, గిడ్డి తినేవాళ్ళమే. అన్నం తినబడలే, ఎంత స్మెల్ వస్తుంది. చిన్న గబ్బా కాదు, పెట్టుకోలే ఆ పొయ్య, ఆ గ్యాసు నాకు అవసరంలే, సరేనా? ఎవరు పెట్టించుకుంటారేమో అది. ఇప్పుడు ఎంత ప్రాబ్లం అవుతుంది, చిన్న ప్రాబ్లం అదే, చిన్న ప్రాబ్లం అని మమ్మల్ని చంపేయాలనే కదా లోతోడుకుంటాం జనాల్ని.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.